అనంతపురం జిల్లా రాయదుర్గంలో దివ్యాంగులకు ఉచిత ఉపకరణాల పంపిణీ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివ్యాంగులలో దాగి ఉన్న ప్రతిభను గుర్తించాలి అన్నారు. దివ్యాంగుల సంక్షేమం కోసం ప్రభుత్వంతో పాటుగా సేవా సంస్థలు కూడా ముందుకు రావాలని కోరారు.
ఖచ్చితంగా ఈ రాష్ట్రం ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లల సంరక్షణ, ప్రోత్సాహం విషయాల్లో దేశానికే ఒక ఆదర్శవంతంగా నిలబడే విధంగా నేను శ్రద్ధ చూపుతానని మాట చెప్పిన నాయకుడు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నాను. దాంట్లో భాగంగానే గతంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు తూతూ మంత్రంగా జరిగాయి. ఇక్కడ మనమిచ్చే ఉపకరణాలకు వంద రూపాయలు ఖర్చు అయితే అరవై రూపాయలు కేంద్రం ఇస్తుంది, నలభై రూపాయలు మనము రాష్ట్ర ప్రభుత్వం తరఫున పెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు ఇవ్వకోకుండా గతంలో అనేక కేంద్ర ప్రాయోజిత కార్యక్రమాలు మరుగునబడిన విషయం, మూలనబడిన విషయం మీ అందరికీ తెలుసు. అట్లా మన రాయదుర్గం నియోజకవర్గంలో దాదాపు ఐదు ఐదు వందల నలభై ఐదు, దీంట్లో రాయదుర్గం మండలంలో కాకుండా గుమ్మగట్టలో ఎనభై ఒకటి, తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల సంరక్షణలో ఉన్న పిల్లలు అందరినీ కూడా ఈ భవిత సెంటర్లలో తీసుకొచ్చి అక్కడ వీళ్ళందరికీ సహాయాలు అందించే కార్యక్రమం జరుగు.